ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్వహించే శాప్ లీగ్స్ క్రీడా పోటీల నిర్వహణకు ఏర్పాటు చేయాలని కలెక్టర్ హిమాన్షు శుక్లా సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టర్ వారి ఛాంబర్లో స్పోర్ట్స్ అథారిటీ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. జిల్లాలో గ్రామీణ యువతతో పాటు చిన్న వయసులోనే విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాలు పెంపొందించడంతో పాటు ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించడమే శాప్ లీగ్ పోటీల ప్రధాన ఉద్దేశమని కలెక్టర్ తెలిపారు. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి జిల్లా స్థాయిలో చెస్ పోటీలతో ఈ లీగ్ పోటీలు ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. బాలబాలికలు, వెటరన్, పారా అథ్లెటిక్స్ విభాగాల్లో పోటీలు నిర్వహించనున్నట్లు చెప్పారు. జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, పోలీసులు, క్రీడా సంఘాలు, జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారులతో సమన్వయం చేసుకుంటూ లీగ్ విజయవంతానికి సహకారం అందించాలన్నారు. ఈ పోటీల సమాచారాన్ని గ్రామస్థాయి వరకు చేరవేయాలని అధికారులను ఆదేశించారు. శాప్ లీగ్ పోటీల వివరాలను జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారి పాండురంగారావు వివరించారు. ఈ సమావేశంలో D R O Vijay Kumar, D M and H O doctor Sujatha, A R D S P S Chandramouli, D E O R Balajirao, క్రీడా అసోసియేషన్ నేతలు రమణయ్య, దేవిక, వేణుగోపాల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.